కానీ మీ పాపం అంతా గూడగట్టుకుంటారు సంవత్సరాల లోపల ఆ పాపం కలుగుతుంది మీకు అది ఎందుకు చేస్తున్నారా ఉద్యోగం చేయకుండా కదా కాకుండా నువ్వు తప్ప పోస్ట్ పోస్టింగ్ ఆ పోస్టింగ్ కోసం కక్కు నీ పోస్టింగ్ కోసం ప్రజలకి ఇబ్బంది పెడతారు మీరు మన సంప్రదం చేస్తున్నారు ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారా ఉద్యోగం ఒకటి చాటుపోతున్నావు బయటకు వస్తే గల బయట గదేస్తాం చెప్పినా ఆఫీస్ రావద్దాం బయటకు వస్తున్న ఆఫీస్ కానీ బయట